యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అటు తర్వాత రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ. అయ్యో, వాళ్ళతో తట్టుకోలేం, వాళ్ళతో పని చేయాలి అంటే ఛాలెంజ్గా పని చేయాలి అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా 10 నుంచి 20 మందికి వెళ్ళే విధంగా మీరే ఈ వీడియో చేసినట్లు చూపినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. 2014-19 వరకు రాజధాని అమరావతి రాజధాని అయితేనేమి, అటు తర్వాత ఉద్యోగస్తుల ఇండ్లు అవుతేనేమి, అటు తర్వాత రాష్ట్రం అంతటా టిడ్కో ఇల్లు అవుతేనేమి, ఇవన్నీ కూడా చేపట్టింది ఎల్ఎన్టీ కంపెనీ సంస్థే. ఈ ఎల్ఎన్టీ కంపెనీ సంస్థనే, ఈ ఎల్ఎన్టీకి సంబంధించిన CEO సుబ్రహ్మణ్యమే కొనియాడారు చంద్రబాబు నాయుడిని, అటు తర్వాత పొంగూరి నారాయణను. ఎందుకు కొనియాడారు అంటే, దాదాపుగా 2014-19 నుంచి అమరావతి అభివృద్ధి విషయంలోనైతేనేమి, అటు తర్వాత హౌసింగ్ విషయంలోనైతేనేమి, అటు తర్వాత విశాలమైన రోడ్ల విషయం అయితేనేమి, ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు, కోటాను కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు అమరావతి రాజధానిలో జరిగాయి. చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆయన ఆదేశాల మేరకు అప్పట్లో పురపాలిక శాఖ మంత్రి నారాయణ కృషి మేరకు రాజధాని దాదాపుగా ఒక రూపు దాల్చి ప్రస్తుతం సెక్రటేరియట్లో కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి అంటే దానికి కారణం పొంగూరి నారాయణ కృషి, ముఖ్యమంత్రి అప్పట్లో చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పవచ్చు. ఎంతోమంది రాజధానిని అదే సెక్రటేరియట్ను చూడడానికి ఎంతోమంది క్యూ కట్టారు. అప్పట్లో వేలాది మంది బస్సుల్లో వచ్చి ఆ రాజధాని చూసే పరిస్థితులు అప్పట్లో ఉండేవి. కానీ ఆ హంగామా, ఆ దృష్టి అంతా కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు నారాయణ కృషి వల్లనే జరిగినట్లు అందరూ చెప్పుకోవడం, వినుకోవడం విని ఉంటారు. ఇక ఈ విధంగా రాజధాని అభివృద్ధి జరిగింది. చంద్రబాబు నాయుడు ఓడిన తర్వాత, చంద్రబాబు నాయుడు అధికార పార్టీని కోల్పోయిన తర్వాత ముఖ్యమంత్రిగా ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్పచెప్పారు. నాశనం, వినాశనం, ఆంధ్ర రాజధాని అంతా నాశనం అయ్యింది. అన్ని వినాశకాలే జరిగాయి. నాశనం వినాశకం రావడంతో మొత్తం కోటాను కోట్ల రాజధాని అభివృద్ధి పనులు అన్నీ కూడా మూతపడ్డాయి.
ఆ భవనాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఆ విధంగా తయారు అయ్యాయి. ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం మళ్ళీ నారాయణ పురపాలిక శాఖ మంత్రిగా అడుగు పెట్టారు. ముఖ్యమంత్రి బాధ్యతలను చంద్రబాబు తీసుకున్నాడు. ఇక వీరి ఇద్దరి పోరాటం ఏమిటి అంటే అభివృద్ధి పోరాటం. అందులో భాగంగా మొత్తం ఇతర రకాలైన కంపెనీలను పిలిపించి సమీక్షలు, సమావేశాలు జరుపుతూ ఉన్నారు నారాయణ, చంద్రబాబు నాయుడు. ఈ విధంగా మొన్న ఎల్ఎన్టీ సిఇఓ సుబ్రహ్మణ్యం వచ్చారు. మేము అభివృద్ధిలో పాల్గొంటాం, అభివృద్ధికి సహకరిస్తాం, మా వంతు కృషి చేస్తాం. మేము రాజధాని గతంలో అభివృద్ధి చేసేందుకు కృషి చేశాం. ఈ విధంగా ఇప్పుడు కూడా మేము కృషి చేస్తాము అని వచ్చి మొత్తానికి చంద్రబాబు నాయుడుతో, అటు తర్వాత పురపాలిక శాఖ మంత్రి నారాయణతో పని చేయాలి అంటే, పనులు జరిపించాలి అంటే ఒక ఛాలెంజ్ వాతావరణం ఏర్పడుతుంది అని మేము ఛాలెంజ్గా తీసుకొని గతంలో మాదిరి అభివృద్ధి పనులు చేపడతాము అని సుబ్రహ్మణ్యం సిఇఓ ఎల్ఎన్టీ ఆయన సూచనాప్రాయంగా చెప్పినట్లు ఉంది. ఇదండి నారాయణ అటు తర్వాత బాబు ఛాలెంజ్ విషయాలు అనే అంశం. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.